శ్రీ గౌతమి విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురికి 400 మార్కులు సాధించారు.
మండల కేంద్రమైన కురిచేడుపట్నంలో హనుమత్ జయంతి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. శ్రీ కోన వల్లభరాయ కొండపై కొలువైన ఆంజనేయ స్వామి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అభయ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద భక్తులు కాయకర్పూరాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పూజారి సుబ్బారావు శాస్త్రి భక్తులకు ఆశీర్వాదం అందించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర, 983 మార్కులతో ఆర్ దుర్గా వనిత, 983 మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా 982, 981, 980, 979 మార్కులతో మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. ప్రతి 10 మందిలో 900 మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.